Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేశాను. ఈ దొండకాయ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి వేసి ప్రిపేర్ చేశాను. ఎలా చేసుకోవాలో వీడియోని కంప్లీట్గా చూసేయండి. ఇక్కడ దొండకాయ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి రౌండ్గా కట్ చేసి తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇందులో టూ స్పూన్స్ వరకు మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వన్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇందులోనే నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకొని కాస్త వేపుకోవాలి. ఇందులోనే టూ స్పూన్స్ వరకు నువ్వుల్ని కూడా వేసుకొని ఇవి కాస్త వేగాలి. ఇలా వేగిన తర్వాత పక్కకు తీసుకోండి. ఇదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసి కలుపుకోండి. ఆనియన్ అనేది మెత్తగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇవి పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పొడిగా కొట్టుకోవాలి. ఇందులోనే పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసుకొని ఈ విధంగా కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. దొండకాయ అనేది ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉండాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని వేసుకోండి. మొత్తం కూడా కలిపేసుకోండి. ఇందులోనే వన్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. ఇది ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ మనం పొడి కొట్టుకున్నాం కదా, ఇదంతా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా పొడి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నం సాంబార్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.